Hello friends, Siri kitchen స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను చేపల ఫ్రై చేస్తున్నానండి. స్పెషల్ ఏంటంటే ఈ చేపల ఫ్రై కరకరలాడుతూ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అలాగే పదిహేను రోజుల వరకు నిలువ ఉంటుంది. ఇలా కనుక చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చేప కూడా బాగా ఇలా ఎర్రగా వచ్చేలాగా వేపుకుని చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేప ముక్కలను శుభ్రంగా క్లీన్ చేసుకుని ఉప్పు పసుపు పట్టించుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. పొయ్యి వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఒక నాలుగు గరిటెలు నూనె వేసుకుని, నూనె వేడెక్కిన తర్వాత చేప ముక్కల్ని ఒక్కోటి ఒక్కోటి ఇలా వేసుకుని బాగా వేపుకోవాలి. పొయ్యి వెలిగించుకున్నానండి, పాన్ పెట్టుకున్నాను. ఇందులో నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత చేప ముక్కలు వేసుకుని ఇలాగా బాగా ఎర్రగా వచ్చేలాగా వేపుకోవాలి. ఇదిగోండి, చేప ముక్కలు రెండు పక్కల బాగా వేగిపోయిన తర్వాత వీటిని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇదిగోండి, చేపల ఫ్రైలోకి మసాలా రెడీ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు జీలకర్ర పొడి, గరం మసాలా, కారం, పసుపు, ఉప్పు ఇది బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, చేప ముక్కలను వేపేసి పక్క తీసేసుకున్నాను. ఇప్పుడు అదే నూనెలోకి మసాలా కలుపుకుని ఉంచుకున్నాను కదా, ఆ మసాలా ఈ నూనెలో వేసుకుని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. మసాలా కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేపుకోవాలి. ఇదిగోండి, మసాలా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత మనం వేపుకుని పక్కన పెట్టుకున్న చేప ముక్కలు ఇందులో వేసుకుని ముక్కలకు అన్నిటికీ మసాలా పట్టించేస్తే స్పైసీ అండ్ కర్కర్లాడే చేప ముక్కలు ఫ్రై రెడీ.